R R six news కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై రాష్ట్ర ప్రజలకు విశ్వాసం ఉందని మంత్రి సత్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. మంగళవారం ఆయన మండల కేంద్రమైన మనుబోలులో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం ప్రారంభించి సభలో మాట్లాడుతూ ఎమ్మెల్యే సోమిరెడ్డికి చిత్తశుద్ధి ఉందని అందరికీ ఆయన ఆదర్శ ఎమ్మెల్యే అని పేర్కొన్నారు. తాను మొదటగా వెంకయ్య నాయుడు తర్వాత సోమిరెడ్డిని అనుసరిస్తారని అన్నారు. గత ప్రభుత్వంలో చెల్లికి మళ్లీ పెళ్లిలాగా చేసిన పనులను మళ్లా చేసేవారిని ఎద్దేవా చేశారు. ఆరోగ్య శాఖ భవనాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేస్తే వైకాపా ప్రభుత్వ నిధులు దారి మళ్లించారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధులను మంజూరు చేస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని అన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చిత్తశుద్ధి ఉన్న ఎమ్మెల్యే అని, పొదలకూరులో డయాలసిస్ సెంటర్ కావాలని తమ దృష్టికి తీసుకుని వస్తే ఐదు పడకలతో డయాలసిస్ సెంటర్ మంజూరు చేశామని, ఆయన సీఎస్ఆర్ నిధులతో మరో మూడు పడకలను పెంచి ఎనిమిది పడకల ఆసుపత్రి ప్రారంభించామని అన్నారు.
సామ్రాజ్యం రాజ్యం భోజ్యం స్వరాజాధిపత్యం మహాలక్ష్మీదేవ్యై నమః. మనోభాంతేన సుప్రేతా సుప్రసన్న వరదా భవతు.
గౌరవనీయులు డాక్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, మన హెల్త్ మినిస్టర్. గౌరవనీయులు డాక్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, మన హెల్త్ మినిస్టర్.
ప్రక్షాళ్యాం ప్రక్షాళ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం స్వాహ, నారాయణాయ స్వాహ, వాసుదేవ ప్రద్యుమ్నాయ
కేశవాయ మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ వాసుదేవ ప్రద్యుమ్నాయ
మనోభాంతమదేశ సహ కుటుంబానాం స్వాంతరస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధా ఫల పురుషార్థ ఫల సిద్ధ్యర్థం.
గారికి కూడా టైం లేదంట.
నాలుగు సంవత్సరాల పాటు పనుల్లో ఎటువంటి పురోగతి లేకుండా పునాదుల స్థాయిలోనే ఆగిపోతే సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద చేసి సంవత్సర కాలంలోనే భవనాన్ని పూర్తి చేసి నిర్మాణం పూర్తి చేసి ఇవాళ ప్రారంభం కూడా చేసుకోవడం జరిగింది.
ఏమైనా కింద కింద కింద
రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నాలుగు సంవత్సరాల పాటు ఒక పిఎస్సిని కూడా పూర్తి చేయలేని అసమర్థ పాలన గత ఐదు సంవత్సరాల్లో సాగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్రమంతా కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు గ్రామాల్లోని పేదలకి నాణ్యమైన వైద్య సేవలు ఎటువంటి అంతరాయం లేకుండా జరగాలనే ఉద్దేశంతో మధుమేహంతో బాధపడుతున్న వాళ్ళకి, రక్త పోటుతో బాధపడుతున్న వాళ్ళకి, డయాబెటీస్తో కానీ హైపర్ టెన్షన్తో బాధపడుతున్న వాళ్ళకి అక్కడే మందులు ఇప్పించే విధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని, వెల్నెస్ అండ్ హెల్త్ క్లినిక్లని మంజూరు చేస్తే పదివేల ముప్పై రెండు, దానికి నిధులు కూడా మంజూరు చేస్తే ఐదు సంవత్సరాల పాటు మూడు వేల భవనాలు మాత్రమే నిర్మాణం. అది కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నుంచి, పిఎం అభిమ్మి నుంచి నిధులు ఇస్తే వాటిని దారి మళ్లించి గ్రామీణ ఉపాధి పథకం నిధులతో గ్రామాల్లో అరకొర భవనాలు నిర్మించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు ఒక నాలుగు వేల ఐదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణం కోసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద, అదేవిధంగా ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission కింద పన్నెండు వందల కోట్ల ఎనభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వం భరించేలాగా, ఇరవై శాతం నిధులు మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేలాగా మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ నిలిచిపోయిన భవనాలను కానీ లేదా ప్రారంభింపబడని భవనాల్ని కూడా నిర్మాణం చేసి గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవల్ని ప్రజలకు అందే విధంగా కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది. అది కాకుండా బ్లాక్ హెల్త్ బ్లాక్ పబ్లిక్ health యూనిట్లను కూడా మంజూరు చేసి అదేవిధంగా అనేక చోట్ల ఇవాళ డయాలసిస్ సెంటర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లానే చూస్తే పొదలకూరులో, వింజమూరులో, అదేవిధంగా ఈ వెంకటగిరిలో కూడా ఇవాళ డయాలసిస్ సెంటర్లను మంజూరు చేయడం జరిగింది. కింద ప్రాథమిక స్థాయి నుంచి, ఈ ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షియరీ హెల్త్ దాకా అన్ని వ్యవస్థల్ని పటిష్టపరుస్తూ పరుస్తూ ఒక నాణ్యమైన మెరుగైన వైద్య సేవల్ని ఉచితంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందించే దిశగా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. అదే కాకుండా యూనివర్సల్ హెల్త్ పాలసీని కూడా తీసుకొచ్చి రాష్ట్రంలో ఉంటున్న అందరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ను ప్రభుత్వమే ముందు ప్రీమియం రూపంలో చెల్లించి వారి ఆరోగ్య సంరక్షణను కూడా చేపట్టే ప్రయత్నం చేస్తా ఉంది. అది కాకుండా ఈ అనేక నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెరుగుతున్న ఆ, ఈ రోజుల్లో క్యాన్సర్ కానీ లేదా సివిడి కానీ సీకేడీస్ పెరుగుతున్న నేపథ్యంలో కూడా సరైన చికిత్సను అందించి ఆ ప్రాణాలను కాపాడుకునే దిశగా కూడా, అంటే ప్రజలందరి ఆరోగ్య సంరక్షణ బాధ్యతను కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చేపడుతుంది.
Thank you.